Audio Jungle. Audio Jungle.
Hi guys, welcome back to my channel harshitejuvlogs. Hi చెప్పమను. I love you Manu, love you Mammu. Hi guys, ఇప్పుడైతే మేము మా పిన్నమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం అనమాట. మా మమ్మీ వాళ్ళ సిస్టర్, మా పిన్నమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. మను, జాను, నేను, అమ్మ అందరం కలిసి వెళ్తున్నాం అనమాట. వ్లాగ్ని ఈరోజు అక్కడ ఏం చేస్తామో ఆ వ్లాగ్లో చూపిస్తాను మొత్తం. మార్నింగ్ ఇప్పుడు 2 అవుతుందన్నమాట. ఈ 2 నుంచి మేము ఏమేమి చేసామో ఈవినింగ్ వరకు చూపిస్తాను. రేపు ఉదయం వెళ్ళాలి, మామిడిపూడికి వెళ్ళాలన్నమాట. అది కూడా కంటిన్యూ చేస్తాను ఈ వ్లాగ్లో. నా వ్లాగ్ని చూస్తుండండి, స్టే ట్యూన్. మనం గాయస్, ఇప్పుడైతే నేను ఈరోజు నా అవుట్ఫిట్ చూపిస్తాను, చూసేయండి, ఓకేనా? ఇది వచ్చి నేను ఎజియోలో తీసుకున్నాను. తీసుకొని కూడా చాలా రోజులు కాదు, ఇయర్స్ అయింది, ఒక 4 ఇయర్స్ అవుతుందన్నమాట. ఇది కిమ్మరియా అనమాట. ఎజియోలో నేను తీసుకున్న కిమ్మరియా బ్రాండ్. ఇలా ఉంటుంది, హ్యాండ్స్కి ఇలా ఉంటుంది, ఇట్లా ఉంటుందన్నమాట. డిజైన్ వచ్చి ఉంటుంది, ఎంబ్రాయిడింగ్ వర్క్ ఉంటుందన్నమాట. ఈ డ్రెస్ లింక్ నేను కింద ఇస్తాను. నేను రెడ్ ప్యాంట్ వేసుకోకుండా పింక్ ప్యాంట్ వేసుకున్నాను. ఈ డ్రెస్ కనుక మీకు నచ్చినట్లయితే నేను లింక్ ఇస్తాను, వెళ్ళి చూడండి. ప్రైస్ కాస్ట్ ఎంతో నాకు గుర్తులేదు, తీసుకుని 4 ఇయర్స్ అయిపోయింది కదా, ఓకేనా? ప్రెజెంట్ అయితే ఇది నా డ్రెస్. ఈ డ్రెస్ లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇచ్చి ఉంటాను, లింక్ మీరు వెళ్ళి ట్రై చేయండి. క్లాత్ రేయాన్ క్లాత్ అనమాట, చాలా బాగుంటుంది. వాష్ చేసిన తర్వాత కలర్ పోవడం అలా ఏమి ఉండదు అనమాట. రేయాన్ అంటే కొన్ని ముడతలు పడతాయి, మీరు ఐరన్ చేయబలేదు, బాగా మడిచి పెట్టుకుంటే చాలన్నమాట. ఇప్పుడైతే మేము వెళ్తున్నాము, ఆటో కోసము వస్తున్నాం అనమాట బయటికి. అమ్మ గేట్ వేస్తుంది. విపరీతమైన ఎండ ఉంది, అసలు చెప్పలేను అనమాట ఎంత ఎండ ఉందంటే. ఇప్పుడు ఆఫ్టర్నూన్ 2 కదా, ఇప్పుడు ఎండ అదిరిపోతుంది అనమాట. ఇది వర్షాకాలం లాగే అస్సలకి లేదు. మా జాను చెప్తుంది, మన పని అయిపోతుంది ఎండలో వెళ్తే మమ్మీ అని చెప్తూ ఉందన్నమాట. మా మనుకు మాత్రం అదంతా ఏం లేదు, బయటకు వెళ్ళాలి అంటే రెడీగా ఉంటుందన్నమాట. మను వీడియో పెట్టంగానే హాయ్ అని ఫస్ట్ చెప్పేస్తుంది. మా జాను ఇంకా చెప్పలేదు, వీడియో నుంచే తప్పించుకొని తిరుగుతూ ఉంటుందన్నమాట. ఇప్పుడైతే మేము ఆటో కోసం వెయిట్ చేస్తున్నాము. ఒక్క ఆటో అంటే ఒక్క ఆటో కూడా రావడం లేదు. చాలాసేపు తర్వాత ఆటో దొరికితే ఆటో ఎక్కామన్నమాట. మా జానుకి సీట్ లేదని చెప్పి గొడవ కాదు ఆటోలో. మా మను చూడండి, నేను వీడియో తీస్తున్నానని ఎలా చూస్తుందో. దీనికి ఈ మధ్య వీడియో పిచ్చి బాగా పట్టేసింది అనమాట. చాక్లెట్స్ అండి, పక్కన సతీష్ అనే షాప్ ఉంటుందన్నమాట, అక్కడ వెళ్ళడం, చాక్లెట్స్ తీసుకురావడం, ఇదే పని అయిపోయింది. మేము ఆటోలో వెళ్తూ ఉంటే మధ్యలో ఆటో ఇక్కడ ఆపారనమాట, ఎండి చేపల దగ్గర ఆపారు.
డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ ప్రాన్స్ కానీ అండ్ ఫిషెస్ కానీ ఉంటాయి. అన్నీ ఎండు చేపలు అనమాట. ఎండు చేపలు, ఎండు రొయ్యలు, రొయ్య పొట్టు, ఆ మెత్తాళ్ళు, ఇట్లా చాలా వెరైటీస్ ఉంటాయన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. కోవూరుకి వస్తే సాల్చింత దాటగానే వస్తుందన్నమాట. చాలా చాలా టేస్ట్గా ఉంటాయి. ప్రజెంట్ అయితే మేము ఆటో దిగేసామన్నమాట. మా ఇంటి నుంచి ఇక్కడికి కరెక్ట్గా 5 మినిట్సే, ఆటోలో 5 మినిట్స్ పడుతుంది రావడానికి. అదే నడుచుకుంటా వస్తే ఒక 15 మినిట్స్లో వచ్చేయచ్చు, ఫాస్ట్గా వస్తే 10 మినిట్స్లో కూడా వచ్చేయచ్చు అనమాట. 1 కిలోమీటర్ కూడా ఉండదు. ఇక్కడ ఇదైతే మా పిన్నమ్మ వాళ్ళ ఇల్లు. ఈరోజు మా పిన్నమ్మ గార్డెన్ చూపిస్తాను మీకు. ఇల్లంతా చెట్లతోనే నింపేసి ఉంటుంది అనమాట మా పిన్నమ్మ. ఫస్ట్ స్టార్టింగే మనీ ప్లాంట్ ఉంటుంది. చూసారు కదా, మనీ ప్లాంట్ చాలా చాలా బాగా వచ్చేసింది. అక్కడ ఒక చెట్టు ఉందనమాట, ఎల్లో కలర్ పూలు పూస్తుంది కదా, ఆ చెట్టు ఉంది. దానికి మనీ ప్లాంట్ మొత్తం అల్లేసుకుంది అనమాట. ఇది తులసి చెట్టు. మా పిన్నమ్మ ముగ్గులు చాలా బాగా వేస్తుంది అనమాట. పండగ వస్తే అంత ముగ్గులు, చిన్నప్పటి నుంచి అయితే అదే అలవాటు మాకు. పండగ వస్తే అమ్మమ్మ ఇంటికి వెళ్ళిపోవాలి, పిన్నమ్మ వాళ్ళ ఇంట్లో ఉండాలి, అక్కడ ఏం చేస్తుంటారు, ఇదే ఉండేది మా మైండ్లో. ప్రతి పండగకి ఆఫ్టర్నూన్ నుంచి మేము మా పిన్నమ్మ ఇంటికి వెళ్ళిపోయే వాళ్ళం. చూసారు కదా, ఇవన్నీ అనమాట. మనీ ప్లాంట్ ఇది కూడా, పైన కూడా మనీ ప్లాంట్స్, టేబుల్ రోజాలు కానీ, తులసి చెట్టు, ఇట్లా ఎన్ని తొట్లన్నీ ఉన్నా ఏది ఖాళీగా ఉంచదు, అన్నీ ఏదో ఒక చెట్టు వేస్తూనే ఉంటుంది అనమాట. వేస్తూ ఉంటుంది, దానికోసం వర్క్ చేస్తూనే ఉండాలి. చూసారు కదా, ఇన్నిట్లో చెట్లు వేయాలి, ఆ చెట్లకి రోజు నీళ్ళు పట్టాలంటే ఎంత కష్టం అంటే ఒక్క డబ్బా కూడా వదలదు అమ్మా నువ్వా. నాకైతే ఆశ్చర్యం వేస్తుంది. మనం ఏ కవర్ని కానీ, ఏ ప్లాస్టిక్ కవరు, ప్లాస్టిక్ can కానీ, ఆఖరికి ఎజియో కవర్ని కూడా వదలలేదనమాట మా పిన్నమ్మ. అన్నిట్లో మట్టి వేసేసి అన్నిట్లో టేబుల్ రోజాలు వేసింది. కానీ చూడ్డానికైతే లుక్ ఎంత బాగుంటుందో చెప్పలేను అసలుకి. టేబుల్ రోజాలు కానీ పూలు పూసినప్పుడు ఎంత అందంగా ఉంటాయో, ఈజీగా వచ్చేస్తాయి. ఒక కొమ్మ తీసుకొని గుచ్చారంటే చాలు, ఈజీగా వచ్చేస్తాయి అనమాట. ఇక్కడ వచ్చి కరివేపాకు చెట్టు ఉంది, దోసాని చెట్టు ఉందన్నమాట. ఇది ఒక చెట్టు ఉంది, ఆ పేరు తెలియదు నాకు, ఎప్పటి నుంచో ఉంది ఆ చెట్టు. ఇక్కడ కరివేపాకు చెట్టు కూడా ఉంది. కింద వచ్చి కలబంద, టేబుల్ రోజాలు చాలా ఎక్కువ ఉంటాయి. ఇక్కడ కూడా మా దోసాని చెట్టు, అది మళ్ళీ మనీ ప్లాంట్, తమలపాకు చెట్టు. ఇక్కడ కూడా ఒక తమలపాకు చెట్టు ఉందన్నమాట. మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో కూడా తమలపాకు చెట్టు ఉంటుంది, అక్కడ కూడా చూపిస్తాను ఒకసారి. ఇది అమ్మమ్మ ఇంటికి వెళ్ళే దారి, మీరు మొన్న వీడియోస్లో చూసుంటారు. నేను అమ్మమ్మ ఇంటికి వెళ్ళే ధైర్యం చేయలేకపోయాను అనమాట. నాకైతే విపరీతమైన బాధ వచ్చేస్తుంది అసలు. అక్కడికి వెళ్ళాలంటేనే నాకు భయం వస్తుంది, బాధ వస్తుంది అనమాట. ఎప్పుడు మా అమ్మమ్మ అక్కడ కూర్చొనే ఉండేదన్నమాట. ఆ తులసి చెట్టు ఎప్పుడు ఎండిపోనిచ్చేదే కాదు, ఎప్పుడు వాటర్ పోయడం, ఏదో ఒక పూజ చేస్తూనే ఉంటుందన్నమాట. ఆ కుర్చీలో మా అమ్మమ్మ కూర్చునేదే, ఆడ తిరిగేదే, అంతా చూస్తే అమ్మమ్మే గుర్తొస్తుంది అనమాట. అదే అనమాట చెట్టు. అక్కడే తమలపాకు చెట్టు ఉంది, జామ చెట్టు, దానికి తమలపాకు చెట్టు కూడా వచ్చింది. చాలా పెద్ద పెద్ద ఆకులు వస్తాయి అన్నమాట తమలపాకుకి. ఇది అమ్మ వాళ్ళ ఇల్లు ప్రజెంట్ క్లోజ్ చేస్తున్నారనమాట.
అది కిచెను, అది అమ్మమ్మ వాళ్ళ ఇల్లు. ఇది బ్యాక్ సైడ్ నుంచి అనమాట. ఇప్పుడైతే మనం పిన్నమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దాం. ఇప్పుడైతే పిన్నమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దాము. మను నేనైతే ఇంటికి వెళ్ళిపోయాను అనుకొని ఏడుస్తుంది అనమాట. నేను అటు వెళ్ళంగానే ఇద్దరు ఒక కాఫీ చాక్లెట్ తీసుకొని తింటూ ఉన్నారు. ఇద్దరికి 7 డేస్ నుంచి జలుబు. నేను మిషన్ పెడుతున్నాను అనమాట, డాక్టర్ రాసిచ్చింది. మార్నింగ్, ఆఫ్టర్నూన్, ఈవినింగ్ 3 టైమ్స్ పెడుతుంటే వాళ్ళేమో చాక్లెట్స్ తింటున్నారు. ఈ అమ్మమ్మలు, నానమ్మలు, తాతయ్యలు అందరూ మనవరాళ్ళు ఏం అడిగితే అది ఇచ్చేస్తారనమాట. మనం దాంట్లో అడ్డు చెప్పినా వేస్ట్. ఇది వచ్చి హాల్ అనమాట. ఇక్కడ వచ్చి సైడ్లో కిచెన్ ఉంటుంది. స్టీల్ సామాన్ అంగడి అనుకోవద్దు, అది కిచెన్. ఇది మా బెడ్రూమ్ లాగా, హాల్ అండ్ బెడ్రూమ్ రెండు ఇట్లాగే ఉంటుంది. ఇదే బెడ్రూమ్, ఇదే హాల్ అనమాట. అక్కడ ఉన్నది చిన్న హాల్ లాగా ఉంటుంది, అక్కడ ఉన్న సోఫా వేసి ఉన్నది. ఇక్కడ వచ్చి దేవుడి రూమ్ అనమాట. దేవుడి రూమ్ సపరేట్గా ఉంటుంది. సీరియల్ చూస్తూ ఉన్నారు. ఇప్పుడు ఇక్కడైతే మను ఎందుకు ఏడుస్తుందంటే వాళ్ళ అక్క బయటికి వెళ్ళిందనమాట. ఇంటికి వెళ్ళిపోయింది అనుకుని ఏడుస్తుంది జాను కోసము. జాను అంటే చాలా ఇష్టం మనుకు అసలుకి. ఆ హాలిడేస్ కానీ వచ్చాయంటే వాళ్ళిద్దరు ఎక్కువసేపు ఆడుకుంటారు కదా. ఇంకా స్కూల్కి వెళ్ళింది అనుకోండి, జాను జాను అక్క అక్క అని మార్నింగ్ నుంచి మళ్ళీ జాను వచ్చేదాకా పిలుస్తూనే ఉంటుంది. ఇక్కడైతే చాక్లెట్ తింటూ ఉన్నారు. నేను ఎక్కడ తీసుకుంటానని తప్పించుకొని తిరుగుతుంది. రేపు నుంచి జానక్క స్కూల్కి వెళ్తుంది, నువ్వేం చేస్తావు మను, అప్పుడు అక్క ఎక్కడి నుంచి వస్తుందని అడుగుతుంది అనమాట. వాళ్ళ అక్కకు కూడా మను అంటే ఇష్టం, ఒక దెబ్బ కూడా కొట్టదు జాను కూడా. విపరీతమైన ప్రేమ వచ్చేస్తుంది అనమాట సడన్గా.
ఏంది?
మమ్మీ.
అమ్మి అమ్మి మమ్మీ.
మా జాను, మా జాను, మా జాను, మా జాను.
తమాషాకిలే, తమాషాకిలే, తమాషాకిలే పాప, తమాషాకిలే. వచ్చేస్తుంది లక్క, వచ్చేసి వచ్చి
మా అమ్మ చెప్పు, మా అమ్మ చెప్పు. అమ్మ. వద్దమ్మా.
2 నిమిషాలు ప్రేమ వాళ్ళిద్దరిది. మను, మను, మా జాను, మను, మా జాను ఆ పిల్ల.
మీ అక్క కాదు.
ఇక్కడైతే మను డ్యాన్స్ వేస్తుందనమాట. చాక్లెట్స్ అప్పరిస్తుంది, సూపర్ అని చెప్తుందనమాట. ఆ డ్యాన్స్ వేయడం ముందు పడబోయింది, పడుంటే 4 పళ్ళు ఇరిగిపోయి ఉండేవి. మంచం మీద ఎక్కి డ్యాన్స్ వేయడం వాళ్ళ అక్క నేర్పించింది అనమాట. ఇద్దరు మంచం మీద ఎక్కి డ్యాన్స్ వేయాలి. ఇప్పుడు జాను లేదని చెప్పి జానుని పిలుస్తూ ఉంది రమ్మని.
నాలుగు పళ్ళు వచ్చిన రాలిపోవాలి. అక్క.
అబ్బా, ఏందో అయ్యి.
మా జాను పెద్ద అయితే ఆర్కియాలజిస్ట్ డిపార్ట్మెంట్లో పనిచేస్తుందన్నమాట.
నువ్వు చపాతీలాగే ఉన్నావు ఆల్రెడీ.
ఎక్కడెక్కడ వస్తువులన్నీ సేకరిస్తూ ఉంటుందన్నమాట. వాటిని ఎలా పరిశీలించాలి, మొత్తం విడదీసేయడం ఎలా తెలుసు కానీ దాన్ని ఎలా బాగు చేయాలనేది తెలియదు అనమాట. అన్నీ చించి అతికించడం తెలియదు, చించి పడేస్తుంది అనమాట. వస్తువులన్నీ సేకరిస్తూ ఉంటుంది.
మను.
మా మను చూడండి ఏం చెప్తుందో.
మనం సతీష్ అంకుల్ని ఏం అడిగావు నువ్వా? పొయ్యా చాకి ఎట్ట అడిగావా? ప్లీజ్ అని అడిగా. ఎట్ట అడిగావమ్మా? అన్నా ప్లీజ్ అన్నా. నాకు కూడా చాక్లెట్ కావాలమ్మా, నేను కూడా చాక్లెట్ తింటానా? అమ్మా బేల్దారి పని దిగు, బేల్దారా దిగు.
టీవీ పిండి పడుతుంది అట్టు పడ్డు మళ్ళీ.
ఏయ్, కుదా.
ఇక్కడైతే మా పిన్నమ్మ పిట్టు చేస్తుందన్నమాట. దానికోసం ఎండు కొబ్బరిని చివ్వుతుంది. ఆ పొడిని జాను మను తీసుకొని అదేందో ఆట వస్తువులాగా కింద పోస్తూ ఉన్నారనమాట. కింద పోయొద్దు, నూనె పోతుంది అని చెప్తూ ఉంది. కానీ జాను వినదు. జాను తీసుకుందని వెంటనే మను వచ్చిందనమాట. కొబ్బరి తురవడం చాలా పెద్ద టాస్క్. మిక్సీ కొట్టుకోవచ్చు, కాకపోతే కొంచెమన్నా తురుముకుంటే మనకి లేయర్స్ లేయర్స్గా చాలా బాగా వస్తుంది మనం మిక్సీ వేసుకోవడానికన్నా అని చెప్పి పిన్నమ్మ అలా చేస్తుంది అనమాట. ఓపిక ఎక్కువ చేసుకోవాలంటే చేస్తుంది. ఈ పిట్టు ఎలా చేయాలో ఈ బ్లాగ్లో చూపిస్తాను చూడండి. చాలా సింపుల్ అనమాట. ఓకేనా, ఒకసారి ట్రై చేయండి. ఓకే, మనం చిన్నప్పుడు ఒక ఆట ఆడేవాళ్ళం గుర్తుందా? దుప్పటి ఆట అని ఆడుకునే వాళ్ళం అనమాట. మేము దుప్పటి కింద మేమందరం పనుకునే వాళ్ళము, దుప్పటి వేసేసుకునే వాళ్ళం అన్నమాట. రైట్ నుంచి లెఫ్ట్కి, లెఫ్ట్ నుంచి రైట్కి ఎవరెవరు పనుకున్నారో కనుక్కోవాలన్నమాట. మేము చిన్నప్పుడు ఆడుకునే వాళ్ళం అన్నమాట ఈ ఆటని. మీరు ఎవరైనా ఈ ఆట ఆడున్నారా? కమెంట్ చేయండి ఒకసారి. దుప్పటి ఆట, దుప్పటి ఆట అనేవాళ్ళం మేము అనమాట. ఇప్పుడు జాను మను అయితే ఒక బెడ్షీట్ తీసుకొని దాన్ని పరిచారనమాట. జాను పరవంగానే ఇంకో బెడ్షీట్ మను తీసుకొచ్చింది. జాను ఏం చేస్తే అది చేస్తుంది అనమాట. వాళ్ళ అక్క ఒక లక్క గీసిన దారిలో ఆమె పయనిస్తూ ఉంటుంది మను. వీళ్ళిద్దరు కలిసి ఆడుకుంటే చాలా చాలా బాగుంటుంది. కాకపోతే ఇద్దరు చిన్నపిల్లలే కదా, తను తోసేస్తుంది, ఇది పడిపోతుంది అనమాట. మను తెలీదు జాను కూడా ఏమి వస్తువులంటే ఒక విపరీతమైన ఇష్టం అనమాట. అది కావాలి, ఇది కావాలి, ఇది చూస్తే నాకు కావాలి అని అడుగుతూ ఉంటుంది. మను అలా ఏం అడగదు. ప్రజెంట్ ఇంకా ఆ ఏజ్ రాలేదేమో అనుకుంటాను. ఇంతసేపు డ్యాన్స్ వేస్తూనే ఉంటుందన్నమాట. నా జీన్సే వచ్చినట్టుంది మనుకి. ఇప్పుడైతే ఏమైందంటే జానుని గోపాల్ తాతయ్య అంటే తన తాతయ్య మా బాబాయ్ అనమాట పిలిచారు కోకోనట్ వాటర్ ఇద్దామని చెప్పి. మనుకు తెలియకుండా, మనుకి జలుబు అనమాట.
తన ఇద్దరికి జ్యూసెస్ అంటే చాలా ఇష్టం అనమాట. తాగుతుందని చెప్పి నాకు కూడా కావాలని చెప్తూ ఉంది. జాను ఏమో ఇవ్వదు, అది తెలిసిన విషయమే. చాక్లెట్స్ అండ్ జ్యూసెస్, కేక్స్ విషయంలో కాంప్రమైజ్ అవ్వదనమాట. సిస్టర్ అయినా కానీ, అమ్మ నాన్న ఎవరైనా కానీ. మా అమ్మకు వచ్చి కంప్లైంట్ చేస్తుంది, అక్క తాగుతుంది నాకు ఇవ్వడం లేదు అని చెప్పి కంప్లైంట్ చేస్తుంది అనమాట. లాస్ట్లో కొంచెం ఉంటే ఇచ్చింది లాస్ట్కి ఫైనల్గా. నేను వద్దని చెప్తున్నాను, ఎందుకంటే కోకోనట్ వాటర్ నస వస్తుంది అనమాట. దీనికి 2 రోజుల నుంచి దగ్గుతోటి వామిటింగ్ వస్తుంది, అందుకని చెప్పి నేను వద్దని చెప్పాను.
మనం ఎట్ట తాగాలి? మనం ఎట్ట తాగాలి? చూపించు.
చూడండి ఎలా తాగుతుందో, అట్లా పెట్టుకొని అలా తాగాలంట.
పట్టుకొని పట్టుకొని.
మధ్యలో లక్ వచ్చి కొంచెం ఓవర్ యాక్షన్ చేసింది.
ఓయమ్మో, అట వంచుకో.
ఈ వీడియోలో పిట్టు ఎలా చేయాలో చెప్తా అని చెప్పాను కదా. ఫస్ట్ అయితే 4 గంటలు బియ్యం నానబెట్టేసుకోవాలన్నమాట. నానబెట్టుకున్న తర్వాత నీళ్ళంతా వడకార్చుకొని మిక్సీ కొట్టి పెట్టుకోవాలి. మిక్సీ కొట్టి ఇలా పెట్టుకోవాలి, పక్కన పెట్టుకోవాలన్నమాట. పొడి పొడిగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా కొట్టుకున్న పిండిని ఫస్ట్ ఏం చేయాలంటే ఇడ్లీ దబర్లో ఒక పాత్రలో, ఇడ్లీ పాత్రలో ఒక గుడ్డ పెట్టుకొని గుడ్లోకి పిండంతా వేసేసుకొని, ఇడ్లీకి మీకు కింద ప్లేట్స్ ఉంటాయి కదా, ఆ ప్లేట్ మీద ఇలా పెట్టేయాలి. అలాగా క్లాత్లో ఆ పిండిని వేసేసి మీరు ఆవిరి పట్టుకోవాలన్నమాట. బియ్యం పిండిని ఉడకబెట్టుకోవాలి, ఆవిరితో ఉడకబెట్టుకోవాలి. అలా పెట్టుకున్న పిండిని మళ్ళీ ఒక గిన్నెలో వేసుకొని, ఇది ఉడికిన పిండి అనమాట. ఒకసారి ఉడికిన పిండి, మళ్ళీ ఉడికిన పిండి దాంట్లో మళ్ళీ బెల్లము, కొంచెం కొబ్బరి ఉంటుంది కదా, అది తురిమి వేసుకోవాలన్నమాట. కొబ్బరి తురిమి వేసుకొని మళ్ళీ ఒక 20 మినిట్స్ని ఉడకబెట్టుకోవాలి. ఎందుకంటే బెల్లం ఎక్కువ వేసేయకండి, బెల్లం ఎక్కువ వేయకుండా లైట్గా వేసి కొంచెం కొబ్బరి వేసి మీరు ఏం చేస్తారంటే మళ్ళీ ఉడకబెట్టండి. ఒక 20 మినిట్స్ ఉడికిన తర్వాత సేమ్ అలాగే అనమాట. ఇలా ఉడికిన తర్వాత ఏం చేస్తారంటే కాసేపు ఆరనివ్వండి, ఓకేనా. ఆరేటప్పటికి మీరు కొబ్బరి బెల్లం అనేది కొంచెం తురుముకొని దాంట్లో వేసుకోండి. ఎందుకంటే మళ్ళీ 20 మినిట్స్ మనం ఆవిరికి ఉడకబెట్టాలన్నమాట, ఓకేనా. ఇక్కడైతే నేను డ్యాన్స్ వేస్తున్నాను జానుతోటి మా మనుతోటి. నాకైతే కెమెరా అండ్ ఫోన్ ఉన్నా, నేను సింగిల్గా ఉన్నా, ముందు అద్దం ఉన్నా కానీ ముందు డ్యాన్స్ వస్తుంది. నేను ఏం వేస్తున్నానంటే ఇక్కడ స స సై సైర సైరా అని డ్యాన్స్ వేస్తున్నాను అనుకుంటున్నాను అదే పాటకి. మా జాను నేను వేస్తుంటే మధ్యలో వచ్చేస్తుంది అనమాట. మా మను కూడా ఏదో తీసుకొచ్చింది ప్రజెంట్. ఇక్కడైతే మేము వాళ్ళకి లిటరల్గా చెప్తున్నాను, నేను అక్కడ వాళ్ళిద్దరు నిద్రపించలేక మా మమ్మీ కానీ నేను కానీ కుస్తీలు పడుతున్నాము. ఆఫ్టర్నూన్ 3 కల్లా ఎంత ఎగ్జాస్ట్ అయిపోయి ఉంటారు ఒక ఉమెన్ అనే వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు. ఇంట్లో పనులు చేసి పిల్లలతో వేగి వేగి ఆ టైం కూడా ఒక న్యాప్ వేయకపోతే చాలా కష్టంగా ఉంటుందన్నమాట. నేను చాలా ట్రై చేస్తాను నిద్రపించడానికి, అస్సలు నిద్రపోరు. లిటరల్గా చెప్తున్నానండి, మా జాను అంత ఇబ్బంది పెట్టేదనమాట మా నిద్రపోవడానికి. మను అయితే అస్సలు నిద్రపోదు. నిద్రపోయిన తర్వాత కూడా తన పక్కనే ఉండాలి, తను తడుతూనే ఉండాలి. ఎప్పుడప్పుడు లేచేసి నిద్రలోంచి ఏడుస్తూ ఉంటుంది. నైట్ అంతా నిద్రపోదు, ఎట్లా పడితే అలా కాలుతో కొడుతుంది అనమాట. అట్లా విసిరేస్తుంది, ఇట్లా విసిరేస్తుంది మనిషిని. లిటరల్గా నేను బెడ్కి లాస్ట్కి వచ్చేస్తానమాట. మా జాను పనుకునేదాకా చాలా విసిగిస్తుంది, కథలు చెప్పు అది చెప్పు అని. కానీ నిద్రపోయిందంటే మాత్రం ఇంకా మనల్ని ఈజీగా ఇచ్చేదనమాట. మా మను అలా కాదు, నిద్రపోయే ముందు, పోయిన తర్వాత, మధ్యలో నన్ను అస్సలకి వదలనే వదలదనమాట. నాకైతే చాలా స్ట్రెస్, ప్రెషరు, మెంటల్ ప్రెషర్ అనేది చాలా అయిపోయిందనమాట వీళ్ళిద్దరితో ఏగలేక. హాలిడేస్ అయితే ఇంకా నేను దండం పెట్టుకోవాలి దేవుడికి. ప్రజెంట్ అయితే ఇందాక ఏం చెప్పాను, 20 మినిట్స్ మళ్ళీ ఆవిరి పెట్టమని చెప్పాను కదా, అలా ఆవిరి పెట్టిన పిట్టుని స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇంకా అంతే, పిట్టు అయిపోయింది. కాకపోతే మీరు పిట్టుని ఫుల్గా ఫుల్గా కలిపేసుకోవద్దు. చూసారు కదా, ఇది పిట్టు అనమాట. ఇలా ఉడుకుంటుంది. ఈ పిట్టులో నుంచి మీరు కొంచెం పిట్టుని పక్కన తీసి పెట్టుకొని దాంట్లోకి కొబ్బరి, బెల్లం, ఏలక్కాయలు దంచిగాని వేసుకున్నారంటే చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఎప్పుడైనా పిట్టు వేడిగా తినాలనుకుంటే మొత్తం పిండిలో బెల్లం, కొబ్బరి, ఏలక పొడి కలపకుండా మీరు ఏం చేస్తారంటే కొంచెంలో కలుపుకొని అప్పటికప్పుడు సెగబెట్టుకోండి, కొంచెం ఆవిరి పెట్టుకోండి, మీకు టేస్ట్గా ఉంటుంది. వేడిగా తింటే అరుగుతుంది కూడా. పిట్టు చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. మేమందరం మా పిన్నమ్మ కొంచెం కలుపుకొచ్చి మాకు ఇచ్చింది, ముద్దలు చేసి మేము తింటున్నాము. జానుకి మనకు వచ్చి బాక్స్లో ఇచ్చాము, వాళ్ళిద్దరు కూడా చాలా నచ్చిందనమాట. ఫస్ట్ టైం తింటున్నారు పిట్టుని. ఈసారి నేను కూడా ట్రై చేస్తాను. సూపర్ అని చెప్తుంది మా మనుకి. ఈ మధ్య స్వీట్ కూడా తింటుందన్నమాట. అంతకుముందు స్వీట్ తినేది కాదు, ఇప్పుడైతే స్వీట్ తింటుంది. సూపర్ అంట అసలుకి, ఎంత టేస్ట్గా ఉందో నిజంగా చాలా బాగుంది. నేను కొంచెం తీసుకున్నాను అనమాట, ఇంటికి తీసుకువెళ్ళాను.
కింద పోసుకున్నా నీ నోట్లోకి ఏం పోతున్నాను సూపర్ చెప్తుందేమో ఆమె. నువ్వు తినమ్మా. ఎక్కేస్తుంది ఆ పిల్ల.
నీకే ఓపిక లేదు కదా.
వరుణ్ ఎత్తుకునేస్తుందమ్మా.
బరువు కొంచెం బరువు ఉండదు. అమ్మ ఇంకా ఇంకా పెద్ద బరువు.
ఏమన్నా చెప్తుంది చూడా, బరువు కన్నా బరువు అంట మను.
అవును, వదలు, నేను పట్టుకుంటా.
నువ్వు ఆ పిల్ల కింద పడేస్తలే, అది కూడా బక్కదే. కానీ వాటంగా ఎక్కద్దు ఆ పిల్ల, ఈ పిల్ల జారిపోద్ది.
దీనికంటే 8 నెలలు పెద్దది, చిన్న పెద్దలు కట్ట. శివాపుత్రుడు కూడా అంతే కదా, 3 నెలలు చిన్నది.
పడిపోతుంది.
ఇద్దరు 3 నెలలు 3 నెలలు చిన్న శివాపుత్రులు.
జనం వదిలేమ్మా.
ఇద్దరు మార్చి, ఇద్దరు డిసెంబరు.
మళ్ళీ చెప్పు, మళ్ళీ చెప్పు.
ఇద్దరు మార్చే, వీళ్ళిద్దరు డిసెంబరు.
ఒకటి 28, ఒకటి 12 కదా వాళ్ళ.
వీళ్ళు 12.
ఆహా, 12, 28.
మా జాను నువ్వు వద్దులే అమ్మా. మను నువ్వు వద్దులే. మా జాను.
ఇప్పుడైతే మా మను డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చూడండి, ఎంత క్యూట్గా ఎంత స్వీట్గా వేస్తుందో అసలుకి. ఆ నడుము చూడండి ఎలా తిప్పుతుందో, ఎక్స్ప్రెషన్స్ కూడా పెడుతుంది అనమాట. డ్యాన్స్ చూడండి, చాలా చాలా బాగుంది.
మన నడువు నడువు నడువు.
ఇప్పుడు ఇప్పుడు.
మన నడువు నడువు పల.
సరే సరేలే కానీ.
మన నడువు ఊపురా.
నడువంట.
మను తల్లి దట్టు.
ఏదో దాన్ని నా మనసు అంటే ఆ చెయ్యి ఇటు పెడుతుంది. ఎట్టన్నావు చేయను నా మనసు అంటే, నా మనసు అంటే ఎట్టన్నావు? కళ్ళు కళ్ళు మూసి. భూదేవి అంటే అనాలి. మురళి డాన్స్ కూడా మురళి వేస్తుంది.
హర్షిత వచ్చినప్పుడు బాగా వేస్తుంది డాన్స్.
నాకు డాన్స్.
అమ్మ చిన్న ఎల్కేజీ నుంచి బీటెక్ అయిపోయేదాకా వదలలేదు కదా. నేను ఒక్క సంవత్సరం కూడా చూడలేకపోయి. అన్నీ కూడా అటు అయిపోయాయి. నేర్పిస్తే.
నేను చెప్పాను కదా అప్పటికప్పుడు బెల్లం కలుపుకుంటే బాగుంటుందని చెప్పి. ఇప్పుడు పిట్టుని కొంచెం పొడి పొడిగా చేస్తుంది. నాకు బాక్స్లో వేసిను, దాంట్లోకి బెల్లం నన్ను కలుపుకోమని చెప్పింది అనమాట. నేను లైట్గా వేసున్నాను, నువ్వు ఎప్పుడు తింటావో అప్పుడు కొంచెం ఆవిరిలాగా పెట్టుకొని అప్పుడు బెల్లం కలుపుకొని తిను, అప్పుడు బాగుంటుంది టేస్ట్గా అని చెప్పి నాకు బెల్లం కలిపిలేదు, నార్మల్గా ఉందన్నమాట అది. ఇలా కలుపుకొని ఇలా పిసుక్కున్నారంటే మీరు ముద్దలు చేసుకోవచ్చు, కానీ ఇలా తింటేనే చాలా బాగుంటుందన్నమాట. నాకైతే చాలా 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 నచ్చింది. నన్ను ఇంటికి కూడా తీసుకువెళ్ళాను అనమాట. నేను లాస్ట్లో కొంచెం బెల్లం కలుపుకొని మేము అందరం ఇన్స్టెంట్గా తిన్నాం, అందరం అక్కడే కొంచెం బాక్స్లో వేసుకొని తిన్నామన్నమాట. ఇక్కడ జాను వాళ్ళు అయితే ఒక స్టూల్ తోటి ఆడుతున్నారనమాట. జాను అనేది కొత్త కొత్త ప్రోగ్రామ్స్ డెవలప్ చేసినట్టు కొత్త కొత్త గేమ్స్ని డెవలప్ చేస్తుందన్నమాట. మా మను వచ్చి అది ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకుని ఆ గేమ్ని ఆడుతూనే ఉంటుందన్నమాట.
ఇంట్లో ట్విస్ట్ ఏంటో చెప్పమంటారా? ఇన్వెంట్ చేసిన ప్రోగ్రామ్ రాసిన వాళ్ళు గేమ్ ఆడలేరు అనమాట. ఎందుకంటే మా మను ఆడలేదు కాబట్టి ఓన్లీ డౌన్లోడ్ చేసుకున్న వాళ్ళే గేమ్ ఆడాలి. <laughs> అలా ఉంటుంది. ఏదైనా జాను ఏదైనా తీసుకుంది అంటే దాంతో మనునే ఆడుకుంటుంది అనమాట.
ఏయ్.
జానుని ఆడుకోనిదు, 100% ఆడుకోనిదు అనమాట. కాసేపు ఆడుకొని అక్కడ పడేసి వెళ్ళిపోతుంది. తర్వాత మా జాను ఆడుకోవాలి. ఇప్పుడు చూడండి, మను అయితే లిటరల్గా ఏడుస్తుంది.
వద్దు అంట.
ఎందుకంటే చాక్లెట్ కావాలంట అమ్మాయికి. చాక్లెట్ కావాలని నా చెవులు పోయేటట్టు అరుస్తూ ఉంది. అస్సలకి మనం కొట్టబడలేదు, తిట్టబడలేదు. మీరు వీడియోస్లో చూసుంటారు, ప్రీవియస్ వీడియోస్లో ఒక్క మాట కూడా అనబడలేదు. నేను ఇవ్వను అన్న ఒక్క చిన్న చిన్న మాటలకి ఇంతలా ఏడుస్తుంది అనమాట.
Sound pollution.
వాళ్ళ తాత ముదిగారం, చాలా అంటే చాలా ముదిగారం వాళ్ళ తాత. ఇది ఒక్క మాట అన్ని ఇవ్వరు. ఇంట్లో అట్లాగే ఉండి ఎక్కడికి వచ్చినా అలాగే అయిపోతుంది అనమాట. చూడండి, టాప్ లేపేస్తుంది.
Sorry sorry అమ్మా.
నేను ప్రతి సారీ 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 అని చెప్పుకుంటూ ఉండాలి.
మను మను సారీ, ఓకేనా? ఓకేనా? సారీ అమ్మా. లేదు బంగారు, సారీ. ఇంకా ఆపే. ఓకేనా? ఓకేనా? వద్దురా.
ఇప్పుడైతే మేము పిట్టుని తీసుకువెళ్తున్నాను కదా, అది ప్యాక్ చేస్తున్నారనమాట ఇక్కడ.
ఇక్కడికి రా.
నువ్వు పెట్టు, నువ్వు పెట్టు.
ముక్కు ముక్కు మొహం తుడు అంతా ఏడుతూ ఏడ్చేసి కన్నీళ్ళు గారుడు.
తాతయ్య ఏడి?
తాతయ్య బాత్రూమ్.
వాష్.
ఇప్పుడైతే ఇంటికి వచ్చేసాం గాయస్. ఇల్లుని చూడంగానే ఒక ఆనందం వస్తుందన్నమాట. వీళ్ళిద్దరిని అసలు తీసుకోపోకుండా నేను ఒక్కదాన్నే పోయినా హ్యాపీగా ఉండదని అనిపించింది అనమాట. టార్చర్ చేశారు లిటరల్గా. నేను ఏం మాట్లాడలేదు మా పిన్నమ్మ వాళ్ళతో. ఇది గాయస్ మా పిన్నమ్మ వాళ్ళ ఇల్లు. మా పిన్నమ్మ వాళ్ళ ఇంట్లో మేము ఏం చేసాము అని చూపించాను అనమాట ఈ వ్లాగ్లో. నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. అప్పటిదాకా నా ఛానల్ని, నా వీడియోస్ని లైక్ చేస్తూ ఉండండి, షేర్ చేస్తూ ఉండండి, మీ ఫ్రెండ్స్కి సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. ఇలాంటి మరెన్నో బ్యూటిఫుల్ వ్లాగ్స్తో నా ఛానల్లో మీ ముందుంటాను. తప్పకుండా మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. Bye guys, see you.
Audio Jungle.